గుడ్ ఆఫ్టర్నూన్ అండి, welcome to my live. తిన్నారా? ఏం చేస్తున్నారు? గోపి లైక్ డన్ అక్క. గుడ్ ఆఫ్టర్నూన్ తమ్ముడు, తిన్నావా తమ్ముడు? Thank you తమ్ముడు లైక్ ఇచ్చినందుకు. తిన్నావా తమ్ముడు? తిన్నావా అక్క? తిన్నా తమ్ముడు నేను, నువ్వు తిన్నావా? ఏం కర్రీ? పాలకూర పప్పు. నువ్వు తిన్నావా? 2 మెంబర్స్ ఉన్నారండి, కామెంట్ చేయండి. నువ్వు తిన్నావా గోపి తమ్ముడు? లేదు అక్క, 2కి తింటా. ఓకే ఓకే తమ్ముడు.
హాయ్ అమ్మా, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నావు? బాగున్నావా? Thank you అమ్మా లైవ్కి వచ్చినందుకు. తిన్నావా? ఏం వంట చేసినావమ్మా? అమ్మ నాన్న ప్రేమతో యూట్యూబ్ ఛానల్ రెండో లైక్ రమేష్. Thank you అన్నయ్య, రమేష్ గారు, రమేష్ అన్నయ్య, thank you. లైవ్కి వచ్చి కామెంట్స్ చేసినందుకు, లైక్ ఇచ్చిన thank you. మా ఛానల్లో కొత్తగా వచ్చినారు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఎలా ఉన్నావు? బాగున్నానమ్మా, నేను షాప్లో ఉన్నా. ఓకే, తిన్నావా అమ్మ మరి? తిన్నావా బంగారం? ఇప్పుడే తిన్నానమ్మా నేను, నువ్వు తిన్నావా? అక్క good afternoon, Vijayawada new subscriber. Thank you తమ్ముడు, thank you తమ్ముడు. తిన్నావా తమ్ముడు? ఎలా ఉన్నావు? బాగున్నావా? విజయవాడ నుంచా? Thank you. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? తిన్నారా? తిన్నాను తమ్ముడు, నేను బాగున్నాను. సిక్స్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, స్క్రీన్ మీద డబుల్ టాప్ ఇవ్వండి. అమ్మా ఏం వంట చేసినావు? అక్క ఫోన్ చేసిందా? పొద్దున మాట్లాడిన అక్కతోని, ఊటీలో ఉందంట. హలో అక్క అంటుండు బిట్టు తమ్ముడు. హాయ్ బిట్టు తమ్ముడు, welcome to my live తమ్ముడు. తిన్నావా తమ్ముడు? Good afternoon. అమ్మ వెళ్ళిపోయినావా? ఎయిట్ మెంబర్స్ ఉన్నారండి. ఫిఫ్త్ లైక్, thank you తమ్ముడు. తిన్నావా బిట్టు తమ్ముడు? ఎక్కడున్నావు? షాప్లో ఉన్నావా? ఈరోజు ఏం చేస్తున్నారు? నిన్న ఎగ్ పఫ్ చేసినావు, కేక్ చేసినారు, ఈరోజు ఏం చేస్తున్నారు? ఇంకా బేకరీ అంటే రోజు ఒక ఐటెం చేస్తూనే ఉంటారు కదా స్పెషల్. సిక్స్ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. కామెంట్లు అయిపోయినాయా వారిని? లేదు, ఆగిపోలేవు. ఎందుకు కామెంట్లు రావట్లేవు మరి? కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. సిక్స్ మెంబర్స్ ఉన్నారు. అమ్మ ఉన్నావా వెళ్ళిపోయినావా? ఏం వంట చేసినావు, కర్రీ ఏంటి అని అడిగాను, చెప్పలా? తిన్నా, తింటున్నా అక్క. Food, fast food. Fast food ఊరికే తినొద్దు తమ్ముడు, హెల్త్ ఖరాబ్ అవుతుంది. మంచిగా ఇంట్లో తినాలి, బాక్స్ తీసుకెళ్ళాలి. సురేష్ రావు అక్క బాగున్నారా? నేను సురేష్ రావు, అక్క బాగున్నారా? నేను కొరియోగ్రాఫర్. కింద కామెంట్ అర్థం కావట్లేదు నాకు. ఖరగపూరా, ఖరగ్పూర్ వెబ్ అంట. Thank you Suresh తమ్ముడు, సురేష్ తమ్ముడు, thank you లైవ్కి వచ్చినందుకు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో కొత్తగా వచ్చిన వాళ్ళు ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ టాప్ ఇవ్వండి, లైక్ అయితే వచ్చేస్తుంది. కూర్చో. ఈరోజు వంట చేసే ఆంటీ రాలేదు, అందుకే ఫాస్ట్ ఫుడ్ అక్క. ఓకే ఓకే తమ్ముడు. భార్గవ కృష్ణ, భార్గవ కృష్ణ హాయ్ అండి, హాయ్ అండి భార్గవ కృష్ణ తమ్ముడు. Good afternoon, welcome to my live. Thank you లైవ్కి వచ్చినందుకు. తిన్నారా? ఫోర్ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. బాక్స్ తీసుకెళ్తావా లేదా అక్కడనే తింటావు తమ్ముడు, బిట్టు తమ్ముడు?
ఫైవ్ మెంబర్స్ ఉన్నారండి. కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi sister, good afternoon. Thank you లైవ్లోకి వచ్చినందుకు. Welcome to my live. తిన్నారా? ఏం వంట చేశారు? Ninth like, thank you sister. చలి పెడుతుంది. టూ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. తిన్నారా సిస్టర్? బుజ్జి సిస్టర్.
Come Billa, the. Come here. Sit. Sit here. Belt ఏడేసుకున్నావు? దా, దా, ఇటు ఇటు రా. కమ్ కమ్ రారా. కమ్ here. దా దా. టిఫిన్ చేశాను సిస్టర్ అంటుంది బుజ్జి క్రియేషన్ సిస్టర్. మీరు తిన్నారా సిస్టర్? నేను తిన్నాను సిస్టర్, తిని లైవ్ స్టార్ట్ చేశాను. మీరు తిన్నారా? Sit here, sit sit. Sit here Billa, sit. Very good. చెప్పండి సిస్టర్, ఇంకా ఉన్నారా వెళ్ళిపోయారా? 2 మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ టప్ ఇవ్వండి. బిల్లా ఇంకా రండి ఫ్రెండ్స్ లైవ్లోకి. టూ మెంబర్స్ వచ్చారు. కామెంట్ చేయండి, లైక్ చేయండి, స్క్రీన్ మీద డబుల్ టాప్ ఇవ్వండి.
Hi sister Rajitha sister, good afternoon. Thank you లైవ్కి వచ్చినందుకు. 10th like, thank you. Hi Sri, good afternoon. తిన్నావా? ఏం కర్రీ? ఏం చేస్తున్నావు? తిన్నావా రజిత? చెప్పాలి ఇంకా. ఫాస్ట్ ఫాస్ట్గా కామెంట్లు చేయండి ఫ్రెండ్స్, నిద్ర వస్తుంది కామెంట్లు లేట్గా వస్తే. రజిత తిన్నావా? ఏం కర్రీ చేసావు? శ్రీ తిన్నావా? ఏం కర్రీ చేసావు అడిగాను, రిప్లై ఇవ్వలేదు ఎందుకు?